అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజైతే నేను నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాల పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాలండి. ఆయిల్ వీటెక్కాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి ఇందులోకి అయితే వేసేసుకుందాము. నెల్లూరు చేపల పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే మ్యాక్సిమం అలానే చేశాను, చాలా బాగా కుదిరింది. చూడండి ఎలా చేస్తున్నానో. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ రావాలండి మనకైతే, చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు వచ్చేసి. చూడండి ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు ఏగిపోతున్నాయి కదా, ఇందులోకి మనము ఇప్పుడైతే గోల్డెన్ కలర్ అయితే మనకైతే ఉల్లిపాయలు అయితే వచ్చేసాయి. ఇందులోకి మనము 4 పచ్చిమిర్చి అయితే వేసేసుకుందామండి. నెల్లూరు చేపల పులుసులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఇలా అయితే. ఇప్పుడు మొత్తం దీన్ని కలుపుకొని ఇందులోకి మనము ఇప్పుడైతే ఒక రెమ్మ కరివేపాకు అనేది కూడా వేసేసుకుందామండి. కరివేపాకు చేపల పులుసుకి ఖచ్చితంగా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. చూడండి ఇప్పుడైతే నేను కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనము ఇందులోకి ఒక చిన్న మీడియం టమోటా ఉంటుంది కదండి, అదైతే వేసేసుకున్నాము. టమోటా మరి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇందులోకి మనము చింతపండు పులుసు వేస్తాం కాబట్టి పులుపు ఎక్కుతుంది. ఒక మీడియం టమోటా అయితే వేసేసుకోండి. నెల్లూరు చేపల పులుసులో టమోటా అయితే వేస్తానండి, అందుకే నేను అయితే వేసేసాను. చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు వచ్చేసి. మామూలుగా చేపల పులుసు మనము నైట్ చేసుకొని మార్నింగ్ తింటే చాలా బాగుంటుందంట. అప్పటికప్పటికైతే మనకు అంత టేస్ట్ అనిపించదంట. కాబట్టి మీరు చేపల పులుసు తినాలనుకుంటే మార్నింగ్ చేసుకొని ఆఫ్టర్నూన్ తినండి, అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకు చేపల పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా మగ్గించుకోవాలండి, అప్పుడే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు వచ్చేసి. చూడండి ఇలా మొత్తం మగ్గించుకోవాలి. ఇలా ఇందులోకి మనము తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందాము. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, నాన్ వెజ్ అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే తింటూ ఉంటే బాగుంటుంది మనకి. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసేసుకుంటున్నానండి ఇప్పుడైతే నేను. చూడండి మీకు ఎంత తినగలరో అంత వేసుకోండి, నేనైతే కొంచెం కారం అయితే ఎక్కువనే వేసేసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు తగినంత పసుపు కూడా ఇప్పుడైతే మనము వేసేసుకుందాము. అలానే తగినంత సాల్టు.
మొత్తం ఇలా వేసేసుకొని మనము కలిపేసుకుందామండి. ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్ వంటకాలు? మా ఇంట్లో అయితే చేపల పులుసు, వేడి వేడి అన్నం, ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చేపలు అయితే ఇందులోకి వేసేసుకుందామండి. చూడండి, ఉప్పు కారం పసుపు కూడా బాగా మొగ్గిపోయింది ఆయిల్లో. చూడండి చేపలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు ఈ చేపలు అనేటివి ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇది నెల్లూరు చేపల పులుసు కదండి, అందుకే చింతపండు పులుసు వేసి ఉడికించుకోలేదు. మనము మామూలుగా నార్మల్ చేపల పులుసుకి అయితే చింతపండు పులుసు ఉడుకుతప్పుడు చేపలు వేస్తాం కదా, ఇది అలా కాదండి. నెల్లూరు చేపల పులుసు ముందుగా మనము అన్నీ మొగ్గించుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు అలానే ఉల్లిపాయలు టమోటా పచ్చిమిర్చి కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ మొగ్గినాక ఇలా అయితే మనము పచ్చి చేపలు అనేటివి ఇలా వేసేసుకోవాలా. మొత్తం దానికి మసాలా అనేది కొంచెం పట్టించుకోవాలండి. ఇలా ఇలా ఒక 5-2 మినిట్స్ మనము మగ్గించుకున్నామంటే మనకి ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు చేపలకి బాగా పట్టుకుంటుంది. ఒక 2 మినిట్స్ అయితే మనం మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనము అలా మూత పెట్టుకున్నామంటే మనకు ఉప్పు కారం పసుపు బాగా పట్టుకుంటుంది ముక్కకు వచ్చేసి. చూడండి మనకు చేపలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ చింతపండు పులుసు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే చింతపండు పులుసు ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే నేను నానబెట్టుకున్నానండి చింతపండు పులుసు. ఇప్పుడు చేపలకైతే వేసేసుకుందామండి చింతపండు పులుసు. చూడండి మొత్తం అయితే వేసేసుకుందాము. ఒక 5-10 మినిట్స్లో మనకు చేపల పులుసు అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే మనము మూత అయితే పెట్టేసుకున్నాము. అప్పుడు మనకు బాగా చేపలు అనేవి ఉడుకుతాయి. చేపలు ఎక్కువ కలుపుకోకండి. నేను ఇప్పుడే వాటర్ వేసాను కాబట్టి కొంచెం కలుపుకుంటున్నాను. మీరైతే కలుపుకోకుండా మధ్యన మధ్యన మనము దీని మీద ప్లేట్ పెట్టుకుంటాం కదా, ఆ ప్లేట్ పెట్టుకున్నాక మనము పైన బట్ట పట్టుకొని కొంచెము అలా అలా అప్పుడే మనకు చేపలు బాగా ఉడుకుతాయి. గంత పెట్టామంటే మనకు చేపలు అనేటివి ఇరిగిపోతాయండి. కాబట్టి మీరు ఒక బట్ట పెట్టుకొని అలా అలా ఊపుకుంటే మనకు చేపలు అనేటివి బాగా ఉడుకుతాయండి. ఇగో ఇలా బట్ట పెట్టుకొని ఇలా అయితే ఊపుకోండి. చేపలు మనము ఎక్కువగా కలుపుకున్నామంటే ఖచ్చితంగా విడివిడిగా అయిపోతుందండి. కాబట్టి ఇలా బట్ట పెట్టుకొని మీరైతే మధ్యన మధ్యన ఒక 2-3 టైమ్స్ ఇలా బట్టతో ఇలా ఊపుకోండి. మనకు ఖచ్చితంగా చేపలు అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. చూడండి మనకు చేపల పులుసు కూడా దగ్గరికి అయితే పడిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి బట్ట పెట్టుకొని ఇలానే తిప్పుకుందాం మనమైతే.
ఆల్మోస్ట్ మనకు కర్రీ అయితే దగ్గరికి అయితే ఇంకా పడిపోయింది. ఇంకా చూడండి, ఇలా మనము మధ్యన మధ్యన ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు చేపల పులుసు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, మంచి గుమగుమలాడుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము నేనైతే ఆల్రెడీ స్టార్టింగ్లోనే మెంతులు అలా జీలకర్ర రెండు దోరగా వేయించుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పొడినే ఇందులోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మనము ఆ మెంతుల పొడి వేసాం కదా, కొంచెం మగ్గించుకుంటే మనకు ఆ మెంతుల పొడి అనేది చేపల పులుసుకి బాగా పట్టుకుంటుంది. చూడండి, మనకైతే ఫైనల్గా అయితే చేపల పులుసు అయితే దగ్గరికి అయితే ఇంకా పడిపోయింది. చూడండి, చాలా మంచి కమ్మటి స్మెల్ వస్తుందండి. చూడండి, ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. మామూలుగా నెల్లూరు చేపల పులుసు కొత్తిమీర అయితే వేసుకోరు, కానీ నేనైతే వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే అయిపోయిందండి. Okay friends, bye.